కోసం గజపతినగరం ప్రాజెక్టులో అంగన్వాడీ హెల్పర్గా పనిచేస్తున్న మానాపురం సౌజన్య అనే అమ్మాయిని రాజకీయ కారణాల చేత తొలగించడం జరిగింది. వాటిని వెంటనే తనను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి మేమంతా కూడా ఆందోళన చేస్తున్నాం. ముఖ్యంగా ఆమె లోకల్ కాదని, తన సర్టిఫికేట్లని తప్పని ఆరోపణలతో ఆమెను తొలగించారు. కానీ ఇప్పుడున్న సిడిపిఓ గారు, పీడీ గారే ఆమె సర్టిఫికేట్లన్నీ వెరిఫికేషన్ చేసి ఆమెకు ఉద్యోగం ఇచ్చారు. మరి ఇప్పుడు తప్పు ఎలాగయ్యాయి అనేది అధికారులే చెప్పాలి అసలు సమాధానం. కానీ మేము ఆల్రెడీ ఆందోళన చేసిన తర్వాత గంటేడు సిడిపిఓ గారిని, ఉమాభారతి గారిని ఎంక్వైరీ చేశారు. ఆమె ఆ సర్టిఫికేట్లన్నీ ఒరిజినల్ బాగున్నాయని చెప్పేసి ఆవిడ రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా రాజకీయ కారణాల చేత ఎంఆర్ఓ గారి దగ్గర తన నాన్ లోకల్ అని చెప్పేసి సర్టిఫికేట్ సృష్టించామంటున్నారు. అదేది ఎవరికి చూపించలేదు. దాని చేత ఆమెను తొలగించామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఎవరైతే సిడిపిఓ, పీడీ గారు ఆమె సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయకుండా ఆ రోజు ఉద్యోగం ఇచ్చారో, రెండేళ్ల క్రితం వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆమె జాయిన్ అయ్యింది. మరి ఈరోజు ఆమె సర్టిఫికేట్లు తప్పయ్యాయని, నాన్ లోకల్ అయ్యిందని చెప్పి ఎలాగ ఈ అధికారులు చెప్తున్నారు? కాబట్టి ఇది రాజకీయ కారణాల చేత ఖచ్చితంగా తొలగించబడ్డదని క్లియర్గా తెలుస్తుంది. అలాగే ఈ అమ్మాయి ఉద్యోగం వేరే దుర్గా అనే కార్య ఇంకొక ఆమెకి కావాలని చెప్పేసి పోటీ పడుతున్నారు. మరి రెండేళ్ల క్రితం ఈమెకు ఉద్యోగం వస్తే ఇంతవరకు ఆ దుర్గాన్ని ఆమె కంప్లైంట్ చేయలేదు అధికారులకి, నాకు అన్యాయం జరిగిందని. మరి ఇప్పుడే ఎందుకు చేస్తున్నారంటే గవర్నమెంట్ మారింది. అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంది, ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ మారిన తర్వాత ఆవిడ కంప్లైంట్ చేశారు. ఇవన్నీ కూడా పరిణామాలు చోటు చేసుకున్నాయి. కాబట్టి ఇది క్లియర్గా తెలుస్తుంది, రాజకీయ కారణాల చేతే ఈమెని సౌజన్యాన్ని తొలగించారని చెప్పేసి. అందుకని చెప్పేసి సౌజన్యాన్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి, కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఈ సమస్యను పరిష్కరించాలని. అలాగే రాజకీయ ఒత్తిళ్లకు లొంగి ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్న పీడీ గారిని, సిడిపిఓ గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి మా సంఘం తరఫున మేము కోరుతున్నాం. మీ ద్వారా అధికారులకు కూడా తెలియజేస్తున్నాం, ఇలాంటి ఒత్తిళ్లకు లొంగకూడదు, ఇది చాలా తప్పుడు. జెన్యూన్ ఎవరైతే వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చి సహకరించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం.
నా పేరు ఎం సౌజన్య, రావణపేట అంగన్వాడీ హెల్పర్గా పనిచేస్తున్నాను.
నేను వచ్చి గజపతినగరం మండలం గజపతినగరం ప్రాజెక్ట్లో అంగన్వాడీ హెల్పర్గా పనిచేస్తున్నాను రావణపేటలో. నాకు ఈ ఉద్యోగం రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్ ఇరవై రెండున ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను సర్టిఫికెట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసి ఈ ఉద్యోగంలో జాయిన్ అవ్వడం అనేది జరిగింది. అప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు నా సర్టిఫికెట్స్ అన్నీ కూడా పట్టుకొని వెళ్ళి పీడీ మేడం గారికి, పీఓ మేడం గారికి, కలెక్టర్ గారికి, అందరికీ అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా సర్టిఫికెట్స్ చూపించి అందరూ వెరిఫికేషన్ చేసిన తర్వాత నాకు ఈ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ ఉద్యోగంలో జాయిన్ అప్ జాయిన్ అయ్యే ముందు కూడా నాతో పాటు ఫిర్యాదు చేసిన బెల్లన దుర్గా అనే అమ్మాయి గ్రీవెన్సాలకు వచ్చి ఫిర్యాదు చేసింది. అప్పుడు కూడా పీ పీఓ మేడం వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. అప్పుడు గ్రామస్తులు గ్రామంలో గ్రామస్తులందరినీ పిలిచి పిలిపించేసి ఈ అమ్మాయి ఇక్కడ ఉంటుందా లేదా, ఈ అమ్మాయి ఇక్కడ నివాసియా కాదా అనేసి ఊర్లో గ్రామస్తులందరినీ అడగడం జరిగింది. ఊర్లో అందరూ కూడా ఇక్కడ నివాసినే అని చెప్పారు. అప్పుడు రెండు రెండు సంవత్సరాల క్రిందట కూడా ఎంక్వైరీ జరిగేటప్పుడు కూడా ఇవి నేనంతా అక్కడే ఉంటున్నాను, నేను అక్కడ నివాసిని అని అందరూ ఒప్పుకున్నారు. ఇప్పుడు అవి అప్పుడు కరెక్ట్గా ఉన్న సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఇప్పుడు తప్పని చెప్తున్నారు. అప్పుడు కరెక్ట్ అయ్యేటప్పుడు ఇప్పుడు ఎలా తప్పు అవుతాయి? ఇవి రాజకీయ వేధింపులు భాగంగానే నేను భావించి నన్ను ఈ ఉద్యోగం నుంచి తీసేయడం జరిగింది. తిరిగి నా విధుల్లోకి నన్ను చేర్చుకోవాలని కలెక్టర్ గారిని ఒకటే కోరుకుంటున్నాను.